ఏంటమ్మా అందరూ ఈరోజు తేడాగా ఉన్నారు ఏంట్రా ఈ గొడవలు ఏమా నువ్వు ఊర్లోకి వెళ్తున్నావు గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్య మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇంకా ముద్దలా దిగుతున్నాయా కొంచెం బుద్ధి ఉందా బాధ్యత ఉందా వదినా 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 పది ఏళ్ళ నుంచి సేమ్ టు సేమ్ తిట్లు ట్రై సంథింగ్ న్యూ ఏంటమ్మా వీళ్ళు సిగ్గు లేదారా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజమండ్రిలో ఉద్యోగం చేసుకోవచ్చుగా ఆ ఉద్యోగం చేస్తే ఇంట్లో చూసుకుంటారు వాడి ఇంట్లో మమ్మల్ని చూసుకునేది ఇంటి ఇల్లు పాతి వాడిని చూసుకుంటా అసలు ఇదంతా కాదత్తయ్య ఇంట్లో తల ఉండాలి మేమన్నా ఉండాలి అంతే అబ్బో ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలంటే పెళ్లి చేసుకోవాలి పెళ్ళ ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కాదు ఎవడో పెళ్ళి ఎందుకు ఇవ్వరు నేను మా ఊళ్ళో ఒక అమ్మాయి చూసాను అమ్మాయి అచ్చు ఫిల్మ్ స్టార్ లో ఉంటుంది ఫిల్మ్ స్టారా మీ ఊళ్ళోనా మనం పెళ్లి చూపులకు వెళ్తున్నామా లేదరా వెళ్తలేదు సిగ్గు సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న నువ్వు చూసిన సంబంధం అంటే నీలా యావరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ ఇక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా బావా ఆల్రెడీ ఇక్కడ ఫిక్స్ కానీ నేను మాట్లాడాలి ఏంటి ఫోటో గ్యాలరీ హా మా ఫ్యామిలీ ఫోటోస్ ఓ మీ నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఐ నో వెరీ వెల్ ఇందక మాములుగా ఏదో చెప్తున్నారు మీకు దోషం ఉందని ఆ కుజ దోషం యూ డోంట్ వారేయ్ నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ వాట్ వాట్ కాదు ఇది చిన్నపాటి స్వయంవెల్ లాంటిది నీ నంబర్ పది పదా అదే నువ్వు ఎప్పుడైనా వచ్చావా పేపర్ ఆ నో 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 పోనీ టీవీలో వచ్చావా టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లో టీవీలో రావాలేంటండి నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి ఇంత అందం ఇంత ఆస్తుంది నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి సెలబ్రిటీ అయి ఉండాలి లోకల్ మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ రేపు పెళ్ళయ్యాక మేం బయటకెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగపడాలి అంతేకాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శిలో దాచుకుందాం మంచి మో కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే మోగుడు నాకక్కర్లేదు నువ్వు వేరే వాళ్ళని చూసుకోమ్మానకి రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో దోషం ఉన్న అమ్మాయిని కామెంట్ చేశావని లెటర్ రాసి పెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్ళి అయ్యిందా లేదా అని చూడరు అయ్యిందా లేదా అని చూస్తారు ఇల్లు తీయండి ఊరు పోంది ఆఖరికి ఆఖరికి ఒక అమ్మాయి కూడా చీపు ఉంది ఇంకెందుకుబోయ్ ఎదో జీవితాం ఒరేయ్ మీరు నన్ను ఓదారుస్తున్నారా అక్కడ ఎక్కడో మండలేడి చేస్తున్నారా అది ఏడు బాగు అంత పడని సో జరిగిన అవమానానికి గుండె చెరువైందని కదా చెరువు మధ్యలో సిట్టింగ్ ఇట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగుంట బొనసే ముక్కలైతుంది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తుందా అవ్వలే అర్జెంట్గా ఫేమస్ అవ్వాలే ఒరేయ్ పండోడా ఫ్యాన్ మర్చోద్ది అంటే మర్చావు ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాను బిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏదోటి చేయాలిరా టీవీల్లో పేపర్లో ఎవరిదో న్యూస్ మనం చూట్టం కాదురా మనమే న్యూస్ అవ్వాలి ఏ బ్యాగ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావ్ కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే అబ్బో లేదు కలిగి దొక్కేసినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగును కోరుకుంటున్నా రే ఫేమస్ అవడం అంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా ఎందుకు కాదురా చూసారా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చీరను ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ అడుగులో ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా బాబాయ్ ఎప్పుడే లేచాడా స్నానం కూడా చేశాడా అయ్యాబాయ్ పూజే ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకి గణం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంటుగా తమరెం కావాలనుకుంటున్నారు దీనికి మా ఊపల్లి చచ్చుకొని బతికిందంటారా ఇలా షాక్ నిచ్చి చంపకు నేను సెలబ్రేట్ అయ్యే దాకా నేను ఎప్పుడైనా మీడియం ఇంటికి రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్ళి తలకి రంగు ఎంచుకోడం ముసలే ఆ పిచ్చి బాగా భాగమదిరింది పిచ్చి మొదటం కాదు పిచ్చకెస్తా ఏ సారా సారంమ సారా చాటకల్లి తాగుదాము రారా ఏ మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంద గుద్దుదాము రారా ఏ హే దేయ్ చూసావా బావattnన్నకి లైపోతింది ఆ మంచి శకను రా బావ కూర్చా ఇగో గొట్టలతో బాగానే ఉంది అబ్బో నువ్వేంటి రైల్ అందరూ ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస్క్ ఏమయితే ఇది మైండ్ గేమ్ మామా అవంలే డబ్బుతో పనిలేదు కదా నువ్వేంట్రా పేపర్ లోనూ టీవీ లోనూ వస్తావ్ డైరెక్ట్ గా వచ్చావ్ మందులో సవ లక్ష అంటం거든요 నిని గుర్తుంటా ఏంటి రాత్రి తాగిన బ్రాండ్ గుర్తుండదు గుర్తుంటుందో వాకినే గుర్తుంటుంది సరే ప్యాగిలై అబ్బో 12 అయిపోయింది టచ్ కావాలి వెళ్ళిపోరా ఏ కట్ ను వస్తా నుంటట్లాగా ఇంకా 30 ఏతరేం గెలిచాదరా 1 లక్షలు వస్తున్నాయి కదా मिनिस्टर కడ మన గ్రౌండ్ లో మీటింగ్ పెట్టడంట ఏల్తే మందు బీర్ ని పట్టల పెట్టారని శంకరావు ఓ పని చే మందే ఎక్కువ అవుతుంది కానీ నాలుగు సిల్ బీరు చెప్పు బిర్యానీ గుమ్మేద్దాం ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పింది రైతు రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ కాల్ చెప్తుంటే కాలు కూడా వింటలేదురా ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారు చూడు ఇలా కాదు కానీ రయేష్ తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయ్ కాదురాయ్ బా కూడా సూపర్ రా బావా ఎప్పుడు చూడు రెండు సరే పట్టుకోండి రావాలి తీయండి

ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్నీ దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో కొడతాడా వాడే సార్ నా ఎన్కౌంటర్ అకౌంట్ లో వేసుకుంటా వేసేయండి సార్ బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫర్మ్ కాల్చండి కాల్చండి ఇక్కడ నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేదు సార్ హిమాచలం పంచి బాగుంది గట్టి కొట్టాడు చెప్పండి సార్ ఇది ఎందుకు కొట్టావు అధ్యక్ష సింగిల్ ఎజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సింహాచలం రిలాక్స్ సార్ ఎవరో కాన్ఫిస్ గా కొట్టమని కొడితే సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ కావాలన్నా అక్కడ జనాలు తేనెటీగల్లా లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా అని చేస్తావా

వాడిని నెత్తి కొట్టాడు వాడితో పని చేస్తానంటావు ఏంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష పది ఏళ్ళ నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కలిసిపోయి వస్తున్నారు ఏంట్రా ఓరి బావం ఒక రాయితో ఐతో రాయి కంటే ఫేమస్ అయిపోయే రా ఏ చూపించు ఆకాశ్ దబ్బా మంత్రి అబ్బా సూపర్ ఓరే బనియండి రా ఈ కటింగ్ అన్ని తీసుకొని పెద్ద పెద్ద పాస్ట్లో వేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజులో పడిపోవాలరా ముఖ్యంగా మైండ్ బయట ఎక్కువ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ లో వైరల్ చేస్తావు రావు ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడేగా మొదలైంది ముందు ముందు చూడేలా ఉంటుందో రైట్